జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ నవీన్ కుమార్ యాదవ్ నిర్ణయం చేసింది, అలాగే బీఆర్ఎస్ కూడా వాళ్ళ యొక్క క్యాండిడేట్ నిర్ణయించేశారు. కానీ బీజేపీ ఇంకా తర్జన భర్జనే పడుతుంది. ఇప్పటి వరకు ఏమొచ్చేసి దీపక్ రెడ్డి పేరు వినిపించింది, అలాగే కీర్తి రెడ్డి, మాధవీలత ఇద్దరు కూడా హోల్డ్లో ఉన్నారు. దీపక్ రెడ్డి అయితే బాగుంటుందేమో అనుకున్నారు, కానీ దీపక్ రెడ్డి పేరును కూడా బయటికి చెప్పలేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అక్కడ ఢిల్లీలో ఉన్నారు, ఎవరిని నిర్ణయిస్తారా ఏంటనేది. ఇప్పుడు కొత్తగా ముఖేష్ గౌడ్ కుమారుడు విక్రమ్ గౌడ్ పేరు అయితే వినిపిస్తుంది. విక్రమ్ గౌడ్ మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికల ముందు వరకు బీజేపీలోనే ఉన్నారు ఆయన. తర్వాత పార్టీకి రాజీనామా చేశారు, సరైనటువంటి ప్రాధాన్యత దొరకడం లేదని. అయితే ఆ సమయంలో ఆయన ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ విక్రమ్ గౌడ్ పేరు కూడా బయటకు వస్తుంది. ఆయనకి గనక ఇస్తే రెండు విధాలుగా బాగుంటుంది, బీసీలకు కూడా ఇచ్చినట్లు ఉంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు విక్రమ్ గౌడ్ పేరు కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే నవీన్ కుమార్ యాదవ్ బీసీ, మాగంటి గోపీనాథ్ యాదవ్ బీసీ, ఈ విధంగా చూసుకున్నట్లయితే బీసీకి ఇస్తే కనీసం పోటీ అయినా ఇవ్వగలుగుతామేమో అన్న విధంగా ఇప్పుడు బీజేపీ అయితే తర్జన భర్జన పడుతుంది. ఇంకా క్యాండిడేట్ని అయితే ఇంకా నిర్ణయించలేదు. చివరికి ఇది నరేంద్ర మోదీ వరకు వెళ్ళిపోయింది. ఒక జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అనేది ప్రతిష్టాత్మకంగా మారింది. కాంగ్రెస్ ఖచ్చితంగా గెలవాలి, బీఆర్ఎస్ ఎలాగైనా సరే ఆ నియోజకవర్గాన్ని మళ్ళీ తన సొంతం చేసుకోవాలి, తన నియోజకవర్గం కాబట్టి మళ్ళీ తనే గెలవాలని బీఆర్ఎస్ ప్లాన్. కాంగ్రెస్ ఈ నియోజకవర్గంలో గెలిస్తే రేపు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఒక మంచి పాజిటివ్నెస్ వస్తుందని ఈ విధంగా కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. బీజేపీ ఇక్కడ తెలంగాణలో పట్టు సాధించుకోవాలంటే ఇక్కడ గనక గెలిస్తే ఖచ్చితంగా బీజేపీకి ఒక మంచి ఊపు వస్తుంది, దాన్ని రాష్ట్రం మొత్తం విస్తరిద్దామని బీజేపీ చూస్తుంది. కానీ సరైనటువంటి కసరత్తు ముందు నుంచి లేదు. మనం మాట్లాడుకుంటే వాస్తవంగా బీజేపీ మన సౌత్లో అంటే తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో పర్వాలేదు, కానీ ఇక్కడ మన మూడు రాష్ట్రాల్లో మాత్రం సరైనటువంటి విధానం లేదు. వాస్తవంగా మాట్లాడాలంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి క్యాడర్కి, నాయకులకు కూడా పైన ఉన్నటువంటి బీజేపీ నాయకులు సరైనటువంటి సపోర్ట్ ఇవ్వడం లేదు. పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నారో లేదో పక్కన పెడితే విలువ కూడా ఇస్తున్నారో లేదో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.